చూడండి పైడిరాజు గారు, అమలాపురంలో ఉన్న థియేటర్లన్నీ మీ చేతుల్లో ఉన్నాయి. మీరు పెట్టుబడి పెట్టండి, ఈసారి బ్లాక్ బస్టర్ ఇట్టుకొడదాం, మంచి లాభాలు వస్తాయి.
నీ కథలు నిర్మాతగా చెప్పు. థియేటర్ వాళ్ళకి హీరో హీరోయిన్ మంచి ఐటమ్ సాంగ్ ఇంపార్టెంట్, తెలిసిందా?
చెప్తానండి, చెప్తా, త్వరలోనే చెప్తా.
సార్, గుంటూరు నుంచి సోనాలి అని ఒక అమ్మాయి వచ్చింది సార్.
పిలు.
Okay sir.
నేను హీరోయిన్గా సెలెక్ట్ అయితే బాగుండు. నేను కన్న కలలన్నీ నిజమవుతాయి.
కూర్చో. పేరు?
సోనాలి.
కొత్త? ఎడ్యుకేషన్?
బీటెక్ సెకండ్ ఇయర్లో ఉన్నాను.
సినిమాలంటే ఇంట్రెస్టా?
చేద్దామనే వచ్చాను సార్.
సోనాలి, తమన్నా రకుల్ కాజోల్ని కలిపి ముద్ద చేసినట్టుగా ఉన్నావు.
నేను అంత అందంగా ఉన్నానా?
చాలా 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 అందంగా ఉన్నావు. హీరోయిన్గా నువ్వే ఓకే, కానీ సినిమా అంటేనే సిగ్గును వదిలేయటం, కెమెరా ముందుకు రాగానే కలలు కదిలించటం, దర్శకుడు చెప్పినట్టు చేస్తే చాలు నువ్వు టాప్ హీరోయిన్ అయిపోతావు. ఎండలో నడవాలి, వానలో తడవాలి, అన్నిటికీ సిద్ధమంటేనే ఇందులోకి రా.
సూపర్గుంది పిల్ల.
హీరోయిన్ అయిపోయి నాకు నేనే హీరో అయిపోవాలి సార్, అంతే.
శబాష్, తమన్నా అంత హీరోయిన్ అవుతావమ్మా నువ్వు.
అన్ని విషయాలు ఫోన్లో మాట్లాడతా, ఫోన్ చేస్తాను, నువ్వు వెళ్ళు.
Thank you sir.
ఏంటి పైడిరాజు గారు?
ఇదిగో రాజమౌర్య, ఆ అమ్మాయి హీరోయిన్ అయితే కనుక మొత్తం నేనే ప్రొడ్యూస్ చేస్తానయ్యా.
అపూర్వ, అపూర్వ రా.
ఏమండి, మౌర్య గారి సినిమా పట్టలేకపోతుంది.
అబ్బా, ఆహా, నువ్వు మాత్రం రోడ్డెక్.
అదేంటండి అలా అన్నారు?
మౌర్య మనింట్లో ఉండటాన్ని నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటున్నారు.
లోకులు కాకులండి, వాళ్ళ పనే అది.
వాళ్ళ పనేంటో మనకు అనవసరం. మన పని మాత్రం మనం చూసుకుంటే చాలు, అందరికీ మంచిది.
అంటే నన్ను అనుమానిస్తున్నారా?
అపూర్వ, నిన్ను నేను అనుమానిస్తే నన్ను నేను అనుమానించుకున్నట్టే. అవునా? ప్రేమంటే ఒకరినొకరు కాదు, ఒకరికొకరు. అది చేతుకుంటే ఆభరణం, చేతులు మారితే మలినం.
ఏంటి ఏదో తేడాగా ఉందే?
ఉమ్? ఉమ్. ఉమ్.
ఏయ్, నువ్వేం టెన్షన్ పడకు, నేనున్నాను కదా. ఉం? ఆ?